ఈరోజు ఎలాగో మనం కరుణాకర్ రాసిన బుక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వాళ్ళ సంస్థలోకి పనిచేస్తున్న ఇంకో ఆ, కామాక్షి అనే ఆమె గురించి ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను. రీసెంట్గా ఆమె రాజీవ్ మల్హోత్రాతో ఒక వీడియో చేస్తూ ఆ, క్రైస్తవులకి కొన్ని ఉచిత సలహాలు ఇచ్చింది. ఆమె చేసిన బే మెయిన్ అలిగేషన్ ఏంటంటే, ఇండియన్ క్రిస్టియన్స్ ఎస్పెషల్లీ తెలుగు క్రైస్తవులు ఆ, ఎవరు కూడా బైబిల్ని లోతుగా అధ్యయనం చేయరు, వీళ్ళకి రీసెర్చ్ మైండ్ లేదు, వీళ్ళెవరు కూడా ఆ, చాలా డీప్గా ఆలోచించరు, ఓన్లీ గుడ్డిగా పాస్టర్లు ఏదైతే చెప్తారో అదే గుడ్డిగా ఫాలో అయిపోతూ ఉంటారు, వీళ్ళు లాజికల్గా ఆలోచించరు, వీళ్ళు రీజనింగ్ చేయరు అని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చింది. లైక్ మనకి బయట చూస్తే అంత ఓల్డ్ ఎర్త్ ఉంటుంది, కానీ వీళ్ళు యంగ్ ఎర్త్ అని నమ్ముతారు. యాడమ్కి ఈవ్కి ఒక పాము వచ్చేసి యాపిల్ తినమని చెప్పింది, పాములు ఎక్కడైనా మాట్లాడతాయా, ఇలాంటి చిన్న చిన్న లాజిక్లు కూడా వాళ్ళు ఆలోచించరు. అలా ఆలోచిస్తే నిజంగా బైబిల్ గురించి అధ్యయనం చేస్తే వీళ్ళెవరు కూడా క్రైస్తవులుగా ఉండరు అన్న అన్న ఇదిగా ఆమె మాట్లాడింది. సో దీన్ని మీరు ఏ విధంగా దాని గురించి మీరు ఏం ఎలా స్పందిస్తారనేది?
నేను నేను చాలా క్లుప్తంగా స్పందించి బిబ్బు గారికి సమయం ఇస్తాను. సో మొట్టమొదటిగా ఈ కామాక్షి గారు, ఎస్తేర్ ధన్రాజ్ గారు చేసినటువంటి కామెంట్స్ ఇంతకుముందు తెలుగులో చేశారు. ఆ తెలుగులో చేసిన దానికి ఆమెకు సరిపడా లాజిక్ చెప్పాం కాబట్టి ఇప్పుడు తెలుగులో మానేసింది. లేకపోతే ఇక్కడ ధనరాజ్ దగ్గర ధనం తగ్గిపోయిందేమో, ఇంకొక ధనరాజును చూసింది ఆమె, అక్కడ ధనం ఎక్కువ కనిపించింది. సో ఆ ఈ ధనరాజ్ ఆ ధన్ దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఆ వరల్డ్ వైడ్ మాఫియా ఇంగ్లీష్లో చేసేటటువంటి వీడియోస్లో ఆమె ఈ స్టేట్మెంట్స్ ఇచ్చింది. దానికి నేను రిబటల్ కూడా చేశాను. సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి తెలుగు క్రిస్టియన్ వాయిస్ లేకపోతే సాక్షి క్రిస్టియన్ వాయిస్ ఛానల్లో మీరు చూడొచ్చు. అయితే మీరు అంటున్నట్లుగా యంగ్ ఎర్త్ థియరీ క్రైస్తవ్యం నమ్మదు, పాము వచ్చి లిటరల్గా మాట్లాడింది, లేకపోతే అదేంది ఇదేంది, దానికి వివరణలు మన దగ్గర ఉన్నాయి. ఫ్లాట్ ఎర్త్ థియరీ మనం నమ్మము కదా, క్రియేషన్ మేము నమ్ముతాము, డార్వినిజం మేము నమ్మము. డార్వినిజం ఆమె సైన్స్ అంటే ఎలా సైన్స్ కాదో చెప్పడానికి సిద్ధం కదా. ఇది ఈ ఈ ఆమె లేవదీసినటువంటి ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భూమి పుట్టక ముందు నుంచి మా వాళ్ళు చెప్తూనే వస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చి నువ్వు రాజీవ్ మల్హోత్రాతో వీడియో చేసినంత మాత్రాన ఇక్కడ ఎవరు ఇబ్బంది పడేది ఏమీ లేదు. Number one. Number two, Rajiv మల్హోత్రాతో చేసినటువంటి ఈమె మాత్రమే కాదు, మొన్న ఒక అక్క సినిమా యాక్టరు కరాటే కృష్ణ కరాటే కళ్యాణి గారు అని ఒక ఆమె ఉన్నారు. ఆమెను అడిగితే కూడా చెప్తారు భారతీయ హిందువులు ఎంత చక్కగా ఆలోచిస్తారు. ఏమని చెప్పిందంటే ఆమె, కృష్ణుడు చేసిన లీలలు నీకు తెలుసా అని అడిగింది. యేసు ప్రభు కృష్ణుడికి ఏమవుతాడు?
ఎలా తెలుసు మీకు? ఈ ఒకడేమో పుస్తకంలో యేసు ప్రభు తండ్రి కృష్ణుడు అంటాడు, ఇంకొక ఆమెమో కృష్ణుడు చేసిన లీలలు మీ యేసు ప్రభు చేశాడా? చేయలేదమ్మా, కరెక్ట్గా చెప్పావు, కనీసం నీ పక్కన కూర్చుని ఉంటున్నా చెప్పకపోయావా కదా. నువ్వు ఎవరితో అయితే వీడియోలు చేస్తారు, ఇలాంటి వాళ్ళందరూ ఎవరైతే వీడియోలు చేస్తారో వాళ్ళు పక్కన వాళ్ళకన్నా చెప్పుకోవచ్చు కదా, అయ్యి కృష్ణుడికి యేసు ప్రభుకు సంబంధం ఏంటి, ఆయన ఎక్కడ, మన దేవుడు ఎక్కడా, మన కృష్ణుడు లీలలు చేస్తాడు, చీరలు దొంగలిస్తాడు, యేసు ప్రభు దొంగలిస్తాడా? చెప్పాలి కదా. పదహారు వేల మందితో ఈయన చేస్తాడా? ఒక్కరి కూడా చేయలేదు కదా. ఇలాంటి ఇంత లాజికల్ మైండ్ తెలుగు క్రైస్తవులకు ఉండదు అన్నదే కదా ఆమె పాయింట్, అంతేనా? మరి ఆన్సర్ వచ్చిందిగా. ఇంత లాజికల్ మైండ్, ఇంత చదువుకునే మైండ్ తెలుగు క్రైస్తవులకు లేదా భారతీయ క్రైస్తవులకు ఉండదా? అందుకనే ఇక్కడ అపాలజెటిక్స్ తమిళ వాళ్ళు నేర్పిస్తున్నారా? అందుకనే ఇక్కడ దాన్ని ఏమంటారు, ఈ ఎస్తేర్ ధనరాజ్ గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు పుట్టకముందే ఇక్కడ తెలుగు క్రైస్తవులు ఆడవాళ్లను మగవాళ్లను పక్క పక్కన కూర్చోబెట్టి వేదాలు చెప్పారు. బైబిలే కాదు, వేదాలు చెప్పారు, మనుస్మృతి చెప్పారు. అందుకనే ఈరోజు బట్టలు వేసుకొని తిరుగుతున్నాం కదా. డీప్ స్టడీ ఆమె ఎక్కడ చేసింది అని అంటే, మీలో ఎంతమంది ఎంఏ చదివారు చేయతండి? ఇద్దరు ముగ్గురు. ఎంతమంది ఎంఎస్సి చదివారు? ఓ చాలామంది ఉన్నారే. ఎంతమంది ఇంజనీరింగ్ చదివారు? ఎందుకు ఎంఏ చేతులు తక్కువ ఉన్నాయి? లీస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అంటే మనము బాగా చదివేవాడు ఏ మ్యాథ్సో ఏ సైన్సో తీసుకుని ఏమవుతాడు, ఏ డాక్టరో ఇంజనీరో అవుతాడు. ఎంఏకి వెళ్తున్నాడు అంటే అర్థం ఏంటి? అది ఆమె చదువుకుంది. అంటే ఎంఏ చదివిన వాళ్ళందరూ అలా అని నేను అనట్లేదు, చాలా ఇష్టపడి చదువుకుంటారు కొంతమంది, హిస్టరీ కానీ ఇలాంటివి. కానీ ఆమె వయసు ప్రకారం ఆమె ఎంఏ చదువుకుని ఆ తర్వాత లూథర్ రైస్ అని ఒక గొప్ప కాలేజ్ ఉంది, అది డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో, ఆ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఆమె రీసెర్చ్ చేసింది. ఎలా చేస్తారబ్బా అది కొంచెం చెప్పు నాకు. డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో రీసెర్చ్ ఎట్లా చేస్తారు? వాళ్ళు ఇచ్చిన పుస్తకాలు చదువుకుని ఎగ్జామ్ రాస్తారు. అలాంటి రీసెర్చ్లు అయితే మాకు రావు. మరి మాకొచ్చే రీసెర్చ్లు ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేస్తారు కదా, ఆంధ్ర యూనివర్సిటీలో అంటే అక్రెడిటెడ్ యూనివర్సిటీస్లో ఒక ప్రాసెస్ ప్రకారంగా చదివి అవతలి వారు ప్రశ్నిస్తే దానికి సమాధానం వైవా రూపంలో చెప్పి థీసిస్ రాసి అవతలి వారి యొక్క క్రిటీక్ను మనం అనలైజ్ చేసుకోగలిగి దానికి సమాధానం చెప్పగలిగి సైంటిఫిక్ మెథడ్లో ప్రూవ్ చేసుకోగలిగి అలాంటి క్రైస్తవులు మనకు వీధికొకరు ఉన్నారు. లూథర్ రైస్లో అంటే అమెరికాకి వెళ్ళిపోతే గొప్ప అనేమి లేదు. I hope I try to.